హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వర్ణ. సిస్టర్స్, ఈరోజు మీరు రాఖీ కట్టడానికి బ్రదర్స్ దగ్గరికి వెళుతున్నారు కదా. బ్రదర్స్ దగ్గర ఏమి గిఫ్ట్లు తీసుకోకుండా ఒక్కటి అడగండి, మిమ్మల్ని చూస్తున్నట్టే బయట ఆడపిల్లల్ని కూడా చూడమని అడగండి. అదే మీకు పెద్ద గిఫ్టు. మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా ఆడపిల్లల్ని ఎలా గౌరవించాలో చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పించాలండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేర్పిస్తేనే వాళ్ళకి నాటుకుంటుంది. మొక్కై వంగందే మాన ఏది వంగదు. అందుకే చిన్నప్పటి నుంచే పిల్లల్ని ఎలా, ఆడపిల్లల్ని ఎలా చూడాలో, ఎలా గౌరవించాలో మనమే నేర్పించాలి. ముఖ్యంగా పిల్లలకి ఫోను పెద్దగా ఇవ్వకండి, చాలా తక్కువ ఇస్తే, ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు మంచి కంటే కూడా చెడే ఎక్కువ నేర్చుకుంటున్నారు ఫోన్లో. చిన్న పిల్లలతో సహా ఫోన్ చూస్తున్నారు. ఆ ఫోన్ చూడటం వల్ల ఆ ప్రభావమో ఏమో తెలియదు కానీ తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లాడు నాలుగు నాలుగు సంవత్సరాల పిల్లని ఇచ్చేసాడనంటే అది ఎంత మాటల్లో చెప్పలేము అది అసలు. అందుకనే ఎంత తక్కువ పిల్లలకి ఫోన్ అందిస్తే, ఫోన్ ఇస్తే అంత మంచిది. చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. ముఖ్యంగా మగపిల్లలకి మాత్రం చిన్నప్పటి నుంచే అన్నీ చెప్పండి. చెప్పి మీరు మనమే నేర్పించాలి, బయట వాళ్ళు ఎవరు చెప్పరు. తల్లిగా మన బాధ్యత అది. అందరూ అలా ఉన్నారని నేను అంటలేదు, కానీ మగపిల్లలు కొంతమంది మాత్రం ఆడపిల్లల్ని ఎలా చూడాలో కూడా తెలియదు, ఎలా గౌరవించాలో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు. బయటికి వెళితే అలా ఉంటున్నారు పిల్లలు, చాలా అధ్వానంగా ఉంటున్నారు. ప్లీజ్ దయచేసి ఒక అక్కగా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. గాంధీ గారు అర్ధరాత్రి సేఫ్గా ఒక ఆడపిల్ల నడి రోడ్డు మీద నడిచినప్పుడే మనకి నిజమైన స్వతంత్రం వచ్చినట్లు అన్నారు. కానీ అర్ధరాత్రి ఆడపిల్లలు డ్యూటీలు చేసుకుంటున్నప్పుడు కూడా సెక్యూరిటీ లేకుండా పోయింది. అసలు ఏదేమైనా ఆడపిల్లలు చాలా సేఫ్గా ఉండాలి. మీరు బయటికి వెళుతున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మగపిల్లలు కూడా ఆడపిల్లల విషయంలో కాస్త గౌరవించండి. ఆడపిల్లల్ని ఎలా ఎలా చూడాలో ఇప్పటికైనా కాస్త తెలుసుకోండి. ఎనీవే, బ్రదర్స్ అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you so much.